ముందర బాగా శుభ్రంగా కడిగింది, దాని తర్వాత రాత్రంతా నానబెట్టింది. ఇప్పుడు తీసి మళ్ళీ ఇదిగోండి ఇలా తుడుస్తుంది. తుడిచి ఈ డబ్బాలో వేస్తుంది. ఇలా తుడుచుకున్నాం కదా, ఇప్పుడు కాచి చల్లారి పెట్టిన నీళ్లు పోసేయండి, సరిపడా మునిగేటట్టు. చాలు. పసుపు ఎక్కువే వేయాలి, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసాం కదా. ఇవన్నీ వేసి ఒక్కసారి తిప్పి గాలి కొంచెం కూడా తగలకుండా మూత పెట్టేసేయండి. ఇలా పెట్టేసి టూ డేస్కి ఒకసారి తిప్పి ఉప్పు చూసుకుంటా ఉండాలి. మళ్ళీ ఎల్లుండి కూడా చేద్దాం ఇలాగే. త్రీ డేస్ అయ్యింది చూడండి, ఇలా ఉంది. ఒకసారి కిందకి వెళ్ళిపోయిన పసుపుని ఇలా కలపెట్టుకుందాం, కిందకి పైకి అంతా. త్రీ డేస్ తర్వాత మనం చూడొచ్చు, ఇప్పుడు చూడొద్దు. ఇలా కలబెట్టుకున్నాం కదా, కలబెట్టుకొని మెంతులు ఈ థర్డ్ డేనా వేస్తున్నాం, తగినన్ని, కొంచెం పర్వాలే ఎక్కువేయండి, ఏమవుతుంది. ఈ నీళ్ళు తాగినా కూడా చాలా మంచిది. మెంతులు వేసేసేయండి, ఒక్కసారి తిప్పేయండి. ఇలా తిప్పేసి మూత పెట్టుకొని మళ్ళీ త్రీ డేస్ తర్వాత చూద్దాం.
పదిహేను రోజులు అయింది చూడండి, మెంతులు కూడా నాని ఇలా ఉబ్బి ఇలా వచ్చాయి. ఇలా మూత కనుక నీరు గాలి పోకుండా గట్టిగా పెడితే పైన బూజు రాదు. అలా కాకుండా లూజ్గా మూత పెడితే కనుక పైన బూజు వస్తుంది. అంటే మీరు సరిగ్గా గాలి వెళ్ళకుండా మీరు పెట్టలేదనే అర్థం. ఊరపెట్టిన ఉసిరికాయలు రెడీ. గాజు సీసాల్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటామే.